విశ్వడు చూస్తున్నాడు, విశ్వడు చూడడం ఏంటంటే విశ్వాంతర్గత చైతన్యం చూస్తాడు. తైజసుడు చూశాడు కాదు, తైజసాంతర్గత తురీయమైన ఆత్మ చూసింది. అంచేత తురీయమునకే ద్రష్టృత్వం తప్ప తురీయాతిరిక్తమైన దానికి ద్రష్టృత్వం లేదు. మంత్రవేది అంటే నాణ్యదతో వస్తే ద్రష్టృ, ఇంతకంటే వేరే ద్రష్ట లేదు అనేటువంటిది ఉపనిషద్ వాక్యం ప్రమాణము. ఇత్యాది శృతే. నిమిత్తాంతర ప్రాప్త ఆశంకా నివృత్త్యర్థ అయం శ్లోక అని మరో శ్లోకం చెప్తున్నారు. ఇప్పుడు ఇంతవరకు మూడు చక్కగా ముగ్గురు గురించి చెప్పేశాం మనం. విశ్వడు, తైజసుడు, అలాగే ప్రాజ్ఞుడు, తర్వాత తుర్యుడు. ఈ నాలుగు పాదాల్లోనూ మూడు పాదాల్లో విశ్వతైజస ప్రాజ్ఞులు చెప్పారు, నాలుగో పాదంలో తుర్యుడు అన్నాడు. తుర్య స్వరూపం వాడికి అన్యథాగ్రహణం కానీ తత్వ అగ్రహణం కానీ రెండు ఉండవు అనేటువంటి మాట చూపించుకున్నాం. ఇంతవరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ద్వైతస్య అగ్రహణం తుల్యం ఉభయో ప్రాజ్ఞతుర్యయో. ఇప్పుడు దీనిలో మాకు సందేహం ఏంటి అంటే అన్యథాగ్రహణం లేదు అన్నారు కదా, అంటే అన్యథాగ్రహణం లేదు అంటే ద్వైతమును తెలుసుకోలేదు, బాహ్య ద్వైతాన్ని చూడ్డు. అది ప్రాజ్ఞుడు కూడా చూడ్డని చెప్పారు కదా మీరు. ప్రాజ్ఞుడికి కూడా బాహ్య ద్వైత ప్రపంచ భానం ఉండదన్నారు కదా, మరి ప్రాజ్ఞుడికి తుర్యుడికి తేడా ఏంటి? విశ్వతైజస్సులు బాహ్య ప్రపంచం చూస్తారన్నారు, పోనీ బాగానే ఉంది. ప్రాజ్ఞుడు చూడక మరి ప్రాజ్ఞుడికి ద్వైత భ్రమణం లేకపోతే తుర్యుడికి కూడా లేకపోతే వీడికి వాడికి తేడా ఏమిటి అనే ప్రశ్న వస్తుంది కదా. దానికి సమాధానం కోసం చెప్తున్నాడు. ద్వైతస్య అగ్రహణం తుల్యం ఉభయో ప్రాజ్ఞ తుర్యయో. రెండు ప్రాజ్ఞుడికి తుర్యుడికి కూడా ద్వైతమును చూడకపోవడం అనేటువంటిది సమానమే. బాహ్య ద్వైత ప్రపంచ భానం ఇద్దరికీ లేదు, అది బాగానే ఉంది. కానీ ఇంకొక ప్రశ్న ఏం చేయాలి, దానికి కారణబద్ధత్వం ప్రాజ్ఞుడికే చెప్పాలి, తుర్యుడికి కారణబద్ధత్వం లేదని ఎలా అంటారు మీరు? ఈ రెండు సమానంగానే ఉంది, వాడు బాహ్య ద్వైతాన్ని చూడరు, ఓకే. మరి అలాంటప్పుడు ప్రాజ్ఞుడు ఎలా అయితే కారణబద్ధుడో అలాగే తుర్యుడు కూడా కారణబద్ధుడు అనొచ్చగా, అలా ఎందుకంటలేదు మీరు? ఈ ప్రాజ్ఞ తుర్య భేదం ఎలా చెప్తారు అనేది ప్రశ్న. దానికి సమాధానం కోసం ఈ కారిక వచ్చింది. బీజ నిద్రాయుత ప్రాజ్ఞ సాచ తుర్యేన విద్యతే. ఇది తేడా, తుర్యుడికి ప్రాజ్ఞుడికి ఉండే తేడా ఏంటి అంటే బీజ నిద్ర అనేది ప్రాజ్ఞుడు ఎందు ఉంటుంది, తుర్యుడు ఎందు ఉండదు. బాహ్య ప్రపంచం చూడకపోవడం ఇద్దరికీ కామనే. వెనక్కి ఒకసారి మన వాళ్ళు శ్లోకాలు చెప్తూ ఉండేవారు, ఉభావపి అశ్రుత గ్రంథం ఉభావపి జడాత్మకం అని. ఇద్దరూ గ్రంథం చూడలేదట ఇద్దరు, కానీ అహో అన్యతరస్య మహాత్మ్యం ఏ అన్యతర శిష్యతాంగిత అని, వాడు శిష్యుడు వాడు గురువు అన్నాడు. వీడికి రాదు వాడికి రాదు.
ఇద్దరికి రానప్పుడు ఒకడు గురువు ఒకడు శిష్యుడు ఏమిటి? అలాగే ప్రాజ్ఞుడు ఇతర ప్రపంచాన్ని చూడ్డు, తుర్యుడు ఇతర ప్రపంచాన్ని చూడ్డు. మరి ఈ రెండింటికి తేడా ఏంటి అని అంటే వాడికి బీజ నిద్ర ఉంది, వీడికి లేదు అంటే. ఆ బీజ నిద్ర అంటే ఏమిటో భాష్యకారులు తేల్చాలి. అది చూడండి. నిమిత్తాంతర ప్రాప్త ఆశంకా నివృత్త్యర్థ అయం శ్లోక. నిమిత్తాంతర ప్రాప్త అనే దానికి అర్థం ఏమిటి అంటే వేరే కారణం చేత ఏదో ఒక రకమైనటువంటి అనుమానం చేత వాటి చేత నిమిత్తాంతరం ఏదో కనిపిస్తోంది. అంటే ఈ విమతం కారణబద్ధం ద్వైత అగ్రహణవత్వాత్ ప్రాజ్ఞవత్ ఇది అనుమానం చేస్తాం. ఇది నిమిత్తాంతరే తీన దగ్గర అని అంటే విమతం అనేదానికి మీరు తుర్యం అనుకోండి కాసేపు. తుర్యమైనది కూడా కారణబద్ధమే. ఎలాగా అని అంటే ప్రాజ్ఞుడు లాగా. కారణం ఏంటి? ద్వైత గ్రహణం లేదు కనుక. మీరు చెప్పిన మాటలనే తిరగేసాం అంతే. ఆ స్ట్రక్చర్ దానిలో అనుమాన ప్రయోగంలో చెప్పాం. ప్రాజ్ఞుడు ద్వైత ప్రపంచాన్ని చూడ్డు, రైట్. ఈ తుర్యుడు కూడా ద్వైత ప్రపంచాన్ని చూడ్డు, కాబట్టి వీడు కూడా కారణబద్ధుడే. ఎలా అయితే ప్రాజ్ఞుడు ద్వైత ప్రపంచాన్ని చూడలేదో అలాగే తుర్యుడు కూడా ద్వైత ప్రపంచాన్ని చూడటం లేదు కనుక ఈ తుర్యుడు కూడా కారణబద్ధుడే అవుతాడు. కారణం ఏంటి అంటే ద్వైత ప్రపంచాన్ని చూడకపోవడం కారణం. దృష్టాంతం ఏది అంటే ప్రాజ్ఞుడిలాగా అని అనుమానం చేస్తాం. దీని చేత తుర్యుడికి కారణబద్ధత్వం వచ్చింది కదా, దీన్ని వారించడం ఎలాగా అనేది ప్రశ్న. అది నిమిత్తాంతర ప్రాప్త ఆశంక అంటే ఓ అనుమానం చేసి వీడి మీద కూడా రుద్దడానికి వీలవుతుంది, దాని మీద కూడా ఆశంక చేసి తుర్యుడు కూడా కారణబద్ధుడే, వీడు అన్యథాగ్రహణం లేదు కనుక, అదే ప్రాజ్ఞగ్రహణం లేదు, అదే బాహ్య గ్రహణం లేదు కనుక ప్రాజ్ఞుడిలాగా అని చెప్పచ్చు కదా అని ఆశంక. ఇది విమతం కారణబద్ధం ద్వైత అగ్రహణవత్వాత్ ప్రాజ్ఞవత్ ఇత్యనుమానమేవ దర్శయన్ నిమిత్తాంతరమేవ స్ఫోరయతి కథమితి. ఈ అనుమానం చేత చేసేటువంటి శంకని పోగొట్టాలి, దానికోసం శ్లోకం చెప్తున్నాం అన్నమాట. కథం ద్వైతాగ్రహణస్య తుల్యత్వాత్ కారణబద్ధత్వం ప్రాజ్ఞస్యైవ న తురీయస్య ఇది ప్రాప్త ఆశంక నివర్త్యతే అని భాష్యకారులు దాన్ని వివరించారు. ఈ నిమిత్తాంతర ప్రాప్త ఆశంక అంటే నిమిత్తాంతరం అంటే అనుమానం. ఈ అనుమానం చేత ఒక ఆశంక వచ్చింది. ఏమిటి ఆశంక స్వరూపం? ద్వైత అగ్రహణము అనేటువంటిది ప్రాజ్ఞుడికి తుర్యుడికి కూడా సమానంగానే ఉంది కనుక మీరు కారణబద్ధుడు ప్రాజ్ఞుడే అవుతాడు, తుర్యుడు కారణబద్ధుడు కాడు అని మీరు ఎలా చెప్పగలరు అనేది ప్రశ్న.
దానికి సమాధానం ఏంటి? యస్మాత్ బీజనిద్రాయుత తత్వాప్రతిబోధ నిద్ర సైవ చ విశేష ప్రతిబోధ ప్రసవస్య బీజం సా బీజనిద్ర తయా యుత ప్రాజ్ఞ. అక్కడికి అన్వయం చేశారు. బీజ నిద్ర అనే దానికి బీజ నిద్ర అంటే ఏంటి, బీజం అంటే ఏమిటి, రెండింటినీ కలిపితే బీజ నిద్ర అంటే ఏమవుతుంది అనేది వ్యాఖ్యానం చేస్తున్నారు భాష్యకారులు. అంటే యస్మాత్ బీజ నిద్రాయుత తత్వ అప్రతిభ బీజ నిద్రాయుత వరకు ఆపండి. ప్రాజ్ఞ బీజ నిద్రాయుత ప్రాజ్ఞ అని మూలం మంత్రంలో ఉన్నమాట బీజ నిద్రాయుత ప్రాజ్ఞ. దానికి అర్థం రాస్తున్నారు అన్నమాట. నిద్ర అంటే ఏంటి అంటే తత్వ అప్రతిబోధ నిద్ర, తత్వం తెలియకపోవటమే నిద్ర. మనం అది అంటున్నాక వాడు నిద్రలో ఉన్నాడండి ఏమి తెలియదు వాడికి, ఒళ్ళు తెలియట్లేదు అంటాం. తత్వ అప్రతిబోధమే నిద్ర అంటే. శైవచ విశేష ప్రతిబోధ ప్రసవస్య బీజం, ఆ తెలియకపోవడం తర్వాత లేచిన తర్వాత తెలుసుకోవడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు నిద్రలో ఉంటే ఇప్పుడు వాడికి ఏం తెలియలేదు, వాడి తిరగా మళ్ళీ లేచి జాగ్రత్త దశలోకి వచ్చిన తర్వాత విశేషమైనటువంటి జ్ఞానాలు వాడికి వస్తాయి. ఆ రావడానికి కారణం కనుక దీన్ని బీజం అన్నారు. అంటే నిద్రపోయే సమయంలో వాడికి ఏమీ తెలియదు, కానీ నిద్రలోంచి లేచిన తర్వాత వాడు తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి తెలుసుకునేటువంటి స్థితికి ఇది కారణభూతం కాబట్టి బీజము అన్నారు. అలా బీజమైన నిద్ర సా బీజ నిద్ర అని రాశారు. తత్వ అప్రతిబోధ నిద్ర, నిద్రా శబ్దానికి అర్థం తత్వ అప్రతిబోధము. ఆ నిద్రయే విశేష ప్రతిబోధ ప్రసవము అంటే విశేషమైనటువంటి విశేష ప్రతిబోధం అంటే జ్ఞానం, విశేష జ్ఞాన ప్రసవస్య పుట్టుకకు బీజమవుతుంది. ఇప్పుడు నిద్రలో వాడేమీ తెలియని స్థితిలో ఉన్నా తర్వాత తెలిసిన తర్వాత, తెలివి వచ్చిన తర్వాత వాడేదో విశేషమైన జ్ఞానాలు పొందుతాడు. తర్వాత పొందే విశేష ప్రతిబోధలకి ఇది కారణమవుతుంది కాబట్టి దాన్ని బీజము అన్నాం. ఆ బీజమైన నిద్ర
గురుగారు ఇక్కడ విశేషం అంటే అన్యథా గ్రహణం అని చెప్పచ్చా అండి?
విశేష జ్ఞానం ఏమండి ఏమిటి ఏంటి ఏమండి
ఇక్కడ విశేషము అంటే అన్యథా గ్రహణం అని చెప్పచ్చా? విశేష ప్రతిబోధలో.
అదే అనొచ్చా? అనొచ్చు అనొచ్చు. అంటే ఇంకో రకమైన జ్ఞానాలు కదా. ఇప్పుడు నిద్రలో వాడికి ఏ జ్ఞానము లేదు, లేచిన తర్వాత ఏదో ఒక జ్ఞానం వస్తుంది. ఆ ఏదో ఒక జ్ఞానం రావడానికి కారణమైంది నిద్ర, కనుక బీజమైంది నిద్ర అయింది. ఈ బీజ నిద్రాయుతుడు ప్రాజ్ఞుడు. ఇలాంటి నిద్ర ఆయనకి లేదు. ఎందువల్ల? సర్వదా దృక్స్వరూపుడు కనుక ఆయన ఎప్పుడూ అలా తెలివిగానే ఉంటాడు, కానీ ఆయనకి నిద్ర లేదు, ఆయనకి తత్వ అగ్రహణమే లేదు. అంచేత తుర్యుడికైతే ఇది ఉండదు, ప్రాజ్ఞుడికైతే ఉంటుంది అనేటువంటి తేడా చూపించారు. సదా దృక్స్వభావత్వాత్ తత్వ అప్రతిబోధ లక్షణ నిద్ర తురీయే నవిద్యతే. ఆయన నిద్రపోడు.
అతః న కారణబంధ తస్మిన్ తుర్యే అనమాట. తస్మిన్ అంటే తుర్యుడు యందు కారణబంధం లేదు, ప్రాజ్ఞుడు యందు ఉంటుంది. అంటే ఈయనకి నిద్ర ఉంది, ఆయనకి నిద్ర లేదు. సింపుల్ టెర్మినాలజీలో మాట్లాడుకోవాలి అంటే ప్రాజ్ఞుడికి నిద్ర ఉంటుంది, తుర్యుడికి నిద్ర ఉండదు. ఇది తేడా. ఇద్దరికీ కూడా తత్వ అన్యథాగ్రహణం లేకపోవడం ఇద్దరికీ కామనే. ద్వైత ప్రపంచమును తెలియకపోవడం ఇద్దరికీ కామనే. కానీ ఒకడికి నిద్ర ఉంటుంది, రెండో వాడికి నిద్ర ఉండదు. అది తేడా. ప్రాజ్ఞుడికి తుర్యుడికి ఉండే తేడా ఇది. సదా దృక్స్వభావత్వాత్ తత్వ అప్రతిబోధ లక్షణ నిద్రా తురీయే న విద్యతే అతః న కారణబంధ తస్మిన్ అంటే తుర్యే కారణబంధ నాస్తి. కారణబంధం అంటే తత్వ అప్రతిబోధ, అన్యథాగ్రహణం కాదు, తత్వాగ్రహణం.
బీజం.
తత్వాగ్రహణం అనేది అక్కడ ఉండదు వాడికి ఇత్యభిప్రాయ. ఆ తర్వాత శ్లోకం స్వప్న నిద్రాయుత ఆద్యౌ ప్రాజ్ఞస్తు అస్వప్న నిద్రయా న నిద్రాం నైవ చ స్వప్నం తుర్యే పశ్యంతి నిశ్చితాః.